శ్రీమాత్రే నమః.
నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో దసరా శరన్నవరాత్రులు పూజ చేసుకునే వాళ్ళు శ్రీ లలిత త్రిపుర సుందరీదేవి అమ్మవారి నాలుగవ రోజు ఏం అలంకరణ పూజ చేయాలి, తిథి ఏమిటి,
దానాలు ఏమివ్వాలి, ఏ నైవేద్యం నిషేధించాలి, పూజ చేయడం వల్ల కలిగే లాభాలు ఏమిటి, ఇలాంటి విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం.
శ్రీ క్రోధినామ సంవత్సరం, శరదృతువు, దక్షిణాయనం, అశ్విజ మాసం, శుద్ధ పాడ్యమి తిథి అక్టోబర్ మూడు గురువారం రోజు నుంచి అక్టోబర్ పదకొండు శుక్రవారం వరకు నవమి తిథి నవరాత్రులు రానున్నాయండి. నాలుగవ రోజు విజయవాడ కనకదుర్గమ్మ అమ్మవారు మనకి బాల త్రిపుర సుందరి దేవి రూపంలో దర్శనమిస్తారండి. ఈరోజు తిథి చవితి తిథి ఐదు శనివారం ఉదయం తొమ్మిది నాలుగు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల నుంచి ఆరవ తారీఖు ఆదివారం పూర్తిగా ఉంటుంది. ఈరోజు నక్షత్రం విశాఖ నక్షత్రం పది గంటల వరకు పూర్తిగా ఉంటుంది. తదుపరి అనురాధ. అమ్మవారికి నైవేద్యం దద్దోజనం, పరమాన్నం. ఈరోజు పుష్పాలు ఎర్రని కలువలు. అమ్మవారికి చీర రంగు బంగారు. ఈరోజు పూజ చేయడం వలన ఫలితం అఖండ కీర్తి. దానం సహస్రనామ పుస్తకములు. మంత్రం ఓం హ్రీం శ్రీం క్లీం లలితాదేవి నమః లేదా ఓం శ్రీ లలిత త్రిపుర సుందరి దేవియే నమః అని పఠించాలి.